బుట్టాయిగూడెం మండలం కన్నాపురం ఐటీడీఏ ఆఫీస్ని పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. తనిఖీల్లో భాగంగా డివైఈఓ సెక్షన్ ఓఎస్ సాయి కుమార్ విధుల్లో ఉండి ఆఫీస్లో పబ్జీ గేమ్ ఆడడం చూసి ఆగ్రహించారు. వెంటనే సాయి కుమార్ని సస్పెండ్ చేయాలని ఉన్నతాధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అనంతరం రాజానగర్లోని గిరిజన బాలికల ఆశ్రమ ఉన్నత పాఠశాల కూడా తనిఖీ చేశారు. పదవ తరగతి విద్యార్థులతో పాటు క్లాస్ విన్నారు. ఇంగ్లీష్లో కొంత వెనకబాటును గుర్తించి విద్యార్థులకు ఇంకా సులభతరంగా బోధన చేయాలని టీచర్స్కు సూచించారు. అలాగే హాస్టల్ వసతి సదుపాయాలు, భోజనాలు, టాయిలెట్స్ గురించి బాలికలను అడిగి తెలుసుకున్నారు. ఇంకా ఏమైనా సదుపాయాలు కావాలంటే తనకు తెలియజేయాలని ప్రిన్సిపల్కి చెప్పారు. అనంతరం వసతి భవనాన్ని, భోజనశాలని పరిశీలించి భోజనం చేశారు. భోజనశాల పరిసర ప్రాంతాలు శుభ్రంగా లేవని అన్నారు. వెంటనే జేసీబీని పంపిస్తాను, శుభ్రం చేయించమని ప్రిన్సిపల్తో చెప్పారు. ఈ కార్యక్రమంలో అంకంపాలెం ఎంపీటీసీ నాలి శ్రీను, ఐటీడీఏ సిబ్బంది మరియు పాఠశాల సిబ్బంది పాల్గొన్నారు.
బాగుంది. బాగా మీరు హ్యాండిక్యాప్టా? కూర్చోండి కూర్చోండి. నువ్వేనా? అందరు కింద కలిసి
డిఫరెంట్ చాంబర్స్ కలిగి ఉంటుంది. There are four chambers. How many chambers? Four chambers. Four chambers. Different chambers to prevent the oxygen rich blood from mixing with the blood containing carbon dioxide. బ్లడ్లో మనకి ఆక్సిజన్ వెళ్ళాలి, భాగాలకు ట్రా తీసుకెళ్ళేది, ట్రాన్స్పోర్ట్ చేసేది బ్లడ్ కాబట్టి ఆ బ్లడ్ని అన్ని భాగాలకు సర్క్యులేట్ చేసేది హార్ట్.
నువ్వు నువ్వు చదువు, ఇంగ్లీష్లో చదువు ఒకసారి. మిగతా వాళ్ళకేమో మీకు అంతే కదమ్మా, ఎగ్జామ్ ఏం రాస్తారు? బాగా చెప్పట్లేదా? ఇంగ్లీష్ అలా చదివితే ఇంగ్లీష్ రాదు అన్నారు.
ఈ మాత్రమే
అలా కాదయ్యా, అది వాళ్ళ టెన్త్లో మీనింగ్స్ మారిపోతాయి తెలుసా? మనం ఆగి ఆగి చదివితే, గ్యాప్ ఇచ్చి చదివితే మీనింగ్స్ మారిపోతాయి తెలుసా ఇంగ్లీష్లో?
వేరే సార్.
ఈ పప్పు కొద్ది
ఇప్పుడు ఈ పప్పు పెడుతున్నారని చెప్పేసి అన్నారు సార్. పిల్లలు వాళ్ళు అడిగితేనే వేస్తారు ఈరోజు పప్పు. మేము తగ్గించండి
బాగానే ఉందా? నేను వాటర్ నుంచి పైపుల్లోకి వెళ్తాయి.
లేదు సార్, మనకి ఈ వాటర్ ట్యాంక్స్, వాటర్ ట్యాంక్ నుంచి మనకి
డీడీ గారు ఫోన్ చేశారు.
లేదు సార్.
చేయలేదా?
దానికేమో అలాగా కట్టించారు సార్.
అది రాసుకో సురేంద్ర.
అవతల వైపు ఏమో
సురేంద్ర గారు
సురేంద్ర.
ఈ ముళ్ళ.
నరికిచ్చేస్తారు చెట్టు.
ఇది కూడా ఏంటి, ఇది ఆడుకుంటారు పిల్లలు.